నమస్కారం. ఒక మహాసామ్రాజ్యం అక్షరాలా కుప్పకూలిపోయే అంచున ఉంది. ఊహించుకోండి, ఖజానా అంతా ఖాళీ, అప్పులేమో కొండలా పేరుకుపోయాయి. మరి అలాంటి ఒక రాజ్యాన్ని కేవలం 30 ఏళ్లలో మళ్లీ ఎలా నిలబెట్టగలిగారు? ఇదే హైదరాబాద్ పునరుజ్జీవనం వెనుకున్న అద్భుతమైన కథ, సాలార్జంగ్ సంస్కరణల కథ. సో అసలు పాయింట్ ఏంటంటే, పతనమవుతున్న ఒక రాజ్యాన్ని ఎలా కాపాడగలం? ఇది ఏదో థియరీ కోసం అడుగుతున్న ప్రశ్న కాదు. 19వ శతాబ్దపు హైదరాబాదుకు ఇది అక్షరాల జీవన్మరణ సమస్య. సరే, అసలు కథలోకి వెళ్లే ముందు ఆ టైంలో హైదరాబాద్ పరిస్థితి ఏంటో ఒకసారి చూద్దాం. 1850ల నాటి హైదరాబాద్ అంటే పైకి కనిపించే వైభవాల వెనక అప్పుల ఊపిలో పూర్తిగా కూరుకుపోయి ఊపిరాడకుండా ఉన్న ఒక రాజ్యం. అప్పు ఎంత అనుకుంటున్నారు? అక్షరాలా 3.5 కోట్ల రూపాయలు. ఇది జస్ట్ ఒక నెంబర్ కాదండి. ఆ రోజుల్లో ఇది ఊహకు కూడా అందని మొత్తం. ఈ అప్పుల భారంతో రాజ్యం దాదాపు పతనమైపోయే స్టేజ్కి వచ్చేసింది. ఇంత అప్పుకు అసలు కారణమేంటి? ఒక్క మాటలో చెప్పాలంటే దోపిడీ. దానికే అఫీషియల్గా పెట్టిన పేరు పన్ను గుత్తేదారీ విధానం. అంటే ప్రభుత్వం ఏం చేసేదంటే పన్నులు వసూలు చేసే హక్కును మధ్యవర్తులకి, అంటే దఫ్తర్దార్లకు అమ్మివేసేదన్నమాట. వాళ్లు ప్రభుత్వానికి కొంత ఇచ్చి రైతుల దగ్గర్నుంచి మాత్రం ఇష్టమొచ్చినంత పిండుకునేవాళ్లు. ఈ సిస్టం వల్ల ఏం జరిగిందంటే ఒక విచిత్రమైన పరిస్థితి. ప్రభుత్వమేమో అప్పుల్లో కూరుకుపోతోంది, ఖజానా ఖాళీ. కాని అదే టైంలో ఈ మధ్యవర్తులు మాత్రం రైతులను పీల్చి పిప్పిచేసి కోట్లకు పడగలెత్తారు. అంటే రాజ్యం పేదదవుతుంటే కొందరు వ్యక్తులు మాత్రం ధనవంతులయ్యారు. సరిగ్గా ఇలాంటి టైంలో ఈ మొత్తం కథను, చరిత్ర గతిని మార్చేయడానికి ఒక వ్యక్తి వచ్చాడు. ఆయనే మొదటి సాలార్జంగ్. ఆయన ఒక ప్రధానమంత్రి మాత్రమే కాదు, పతనమవుతున్న హైదరాబాద్ రాజ్యానికి దొరికిన ఒక టర్నరౌండ్ ఆర్టిస్ట్. సో సాలార్ జంగ్ బాధ్యతలు తీసుకోగానే ఆయన ఫస్ట్ టార్గెట్ ఏంటో తెలుసా? సూటిగా సమస్య మూలాల మీదే దెబ్బకొట్టారు. ఆయన మొదటి లక్ష్యం ఒక్కటే, రాజ్యాన్ని పట్టిపీడిస్తున్న ఈ దోపిడీ వ్యవస్థను సమూలంగా నాశనం చేయడం. ఆయన ప్లాన్ చాలా క్లియర్. ఒక 3 స్టెప్ స్ట్రాటజీ అన్నమాట. ఫస్ట్, ఈ గుత్తేదారీ విధానాన్ని పీకిపారేయడం. సెకండ్, పవర్ఫుల్గా ఉన్న ఆ దఫ్తర్దార్లను పక్కకు తప్పించడం. ఇక థర్డ్, వాళ్ల ప్లేస్లో గవర్నమెంట్కి జవాబుదారీగా ఉండే జీతాలిచ్చి మరీ ఆఫీసర్లను పెట్టడం. పాతదాన్ని పడగొట్టడం ఒకెత్తు, కాని దాని ప్లేస్లో కొత్తదాన్ని, ఇంకా చెప్పాలంటే ఒక మంచి సిస్టమ్ని కట్టడం, అది అసలైన ఛాలెంజ్. ఇక్కడే సాలార్జంగ్ అసలు విజన్ ఏంటో మనకు కనిపిస్తుంది. ఈ మార్పు అనేది ఓవర్ నైట్లో రాలేదు. ఇది ఒక 10 ఏళ్ల పక్కా ప్లాన్.
1864లో రెవెన్యూ బోర్డు పెట్టారు. ఎందుకు? ట్యాక్స్ పాలసీని ఒక దారిలో పెట్టడానికి. తరువాత 1865లో జిలబందీ, అంటే ఒక కొత్త అడ్మినిస్ట్రేటివ్ మ్యాప్. ఫైనల్గా 1875లో సర్వే డిపార్ట్మెంట్, భూమిని కొలిచి న్యాయంగా పన్ను వేయడానికి. చూసారా, ఒక్కో ఇటుక పేర్చుకుంటూ ఒక ఆధునిక పరిపాలన అనే భవనానికి బలమైన పునాది వేశారు. అన్నింటిలోకి, అంటే అన్ని సంస్కరణలలోకి ఒక విప్లవాత్మకమైన మార్పు ఏదైనా ఉందంటే అది రైత్వారీ విధానం. ఒక్కసారి ఆలోచించండి, వందల ఏళ్లుగా ఉన్న మధ్యవర్తులను పక్కకు నెట్టి మొదటిసారి, ఫర్ the first time, పాలకుడికి రైతుకి మధ్య ఒక డైరెక్ట్ లింక్ పెట్టారు. ఇది కేవలం ట్యాక్స్ సిస్టమ్ మార్పు కాదు, పరిపాలనలో ఒక కొత్త అధ్యాయం. మరి కొత్త అడ్మినిస్ట్రేషన్ ఎలా పనిచేసింది? సింపుల్గా చెప్పాలంటే, రాజధాని నుంచి పల్లెటూరి దాకా ఒక పక్కా చైన్ ఆఫ్ కమాండ్ని సెట్ చేశారు. పైన పెద్ద ఆఫీసర్ సదర్ తాలూక్దార్ నుంచి కింద ఊర్లో ఉండే పటేల్, పట్వారీల వరకు ప్రతి ఒక్కరికి వాళ్ల పని ఏంటి, వాళ్ళు ఎవరికి జవాబు చెప్పాలి అనేది క్లియర్గా డిఫైన్ చేశారు. సరే, ఇన్నేళ్ల కష్టం, ఇన్ని సంస్కరణలు అసలు వర్కౌట్ అయ్యాయా? ఫలితాలు ఎలా ఉన్నాయి? తెలుసుకోవాలని చాలా ఆసక్తిగా ఉంది కదా? Let's see ఆ అద్భుతమైన రిజల్ట్స్ ఇప్పుడు మన ముందు అంకెల రూపంలో. గుర్తుందా, మనం కథ మొదలుపెట్టినప్పుడు రాజ్యం అప్పు ఎంత అని చెప్పుకున్నాం? 3.5 కోట్ల రూపాయలు. ఈ నంబర్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చూడండి, 1882 నాటికి, అంటే జస్ట్ ఒక 30 ఏళ్లలో ఆ అప్పేమైందో తెలుసా? కేవలం 41 లక్షలకు పడిపోయింది. అంటే ఆలోచించండి, 3.5 కోట్ల నుంచి 41 లక్షలకు. ఇది మామూలు విషయం కాదు, ఒక చారిత్రాత్మక ఆర్థిక విజయం. అప్పు తగ్గించడం ఒక అద్భుతమైతే, ఆదాయం పెరగడం మరో అద్భుతం. 1853లో కేవలం 8 లక్షల ఉన్న ప్రభుత్వ ఆదాయం 1883 నాటికి ఏకంగా 3.5 కోట్లకు పెరిగింది. ఇంకా చెప్పండి, ఈ సంస్కరణలు ఎంత సక్సెస్ అయ్యాయో చెప్పడానికి ఇంతకన్నా పెద్ద ప్రూఫ్ ఇంకేం కావాలి? ఆదాయం పెంచడమే కాదు, ఫ్యూచర్లో ఇబ్బందులు రాకుండా ఆర్థిక వ్యవస్థను స్ట్రాంగ్ చేయడానికి కూడా చాలా స్టెప్స్ తీసుకున్నారు. ఒక సెంట్రల్ ట్రెజరీ, ఒక బడ్జెట్ సిస్టమ్, రాష్ట్రం మొత్తానికి ఒకే కరెన్సీ, హాలిసిక్కా రూపాయిని తీసుకురావడం, ఇవన్నీ హైదరాబాద్ ఎకానమీకి ఒక రకంగా స్టీల్ ఫ్రేమ్ లాంటివి. చూశారా, సాలార్జంగ్ కథ కేవలం ఒక చరిత్ర పాఠం కాదు, అది మనందరికీ ఒక ఇన్స్పిరేషన్. ఎంత పెద్ద సంక్షోభంలోనైనా సరే కరెక్ట్ లీడర్షిప్, ఒక క్లియర్ విజన్ ఉంటే ఏదైనా సాధించవచ్చనేది నిరూపిస్తుంది. ఇది మన ముందు ఒక ప్రశ్నను ఉంచుతుంది. ఆనాటి ధైర్యం, ఆ సంస్కరణల పట్టుదల నేటి మన పాలకులు, నేటి మన వ్యవస్థలు ఎంతవరకు స్ఫూర్తిగా తీసుకోగలవు?